Green Land Real Estates YouTube channel మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ SUBSCRIBE చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 245 గజాలలో వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ చూపిస్తున్నాను. ఇది వెడల్పు వచ్చేసి 36.10, పొడవు వచ్చేసి 50 అడుగులండి. ఇది నాలా కన్వర్షన్కి సంబంధించినటువంటి ప్లాట్ అండి. కానీ దీనిలో ఆల్రెడీ మల్బార్ మొక్కలు ఇచ్చారు, శ్రీగంధం మొక్కలు ఇచ్చారు, టేకు మొక్కలు కూడా వీళ్ళు ఇవ్వటం జరిగిందండి. చుట్టూ ఆల్రెడీ ఫెన్సింగ్ ఇచ్చారు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఇచ్చారు, అలాగనే ఎలక్ట్రిసిటీ ఇచ్చారు. వీళ్ళు ఒక 15 మంది కలిసి వీళ్ళు ఇక్కడ కొనుక్కోవడం జరిగింది ప్లాట్లు. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఇచ్చారు. ఎదురొచ్చేసి ఎంట్రన్స్ గేటు, ఇది వచ్చేసి 40 ఫీట్ రోడ్ అండి. ఇది ఏరియా వచ్చేసి మనకి రాజధాని అమరావతికి దగ్గరగా ఉన్నటువంటి కంతేరు ఏదైతే ఉందో కంతేరు దగ్గర నుండి కండ్రికి సమీపంలో భ్రమరామ టౌన్షిప్ దగ్గరలో ఈ రోజున మీకు ఈ ప్లాట్ చూపిస్తున్నానండి. ఈ ప్లాట్ దగ్గర నుండి ఏదైతే మనకి తాటికొండ ఉందో తాటికొండకి 3 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ప్లాటు, కంతేరికి 2 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ప్లాటు, రైంట్రీ పార్క్కి 4 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి plot, Vijayawada Hyderabad national highway, Vijayawada Guntur national హైవేకి 4.5 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్లాటు. డెవలప్డ్ ఏరియాలో ఈ రోజున మీకు ఈ 245 గజాల ప్లాటు చూపిస్తున్నానండి. ఇది గజం వచ్చేసి వీళ్ళు 20,000 చెప్పడం జరుగుతుందండి. ఆల్రెడీ ఈ ప్లాటుకు నియరెస్ట్గా ఎన్ఆర్ రోడ్డు వెళ్తుంది, అలాగనే రైల్వే ట్రాకు. డెవలప్డ్ ఏరియాలో కంతేరికి సమీపంగా జొన్నలగడ్డకి వెళ్ళే రూట్ ఆల్రెడీ కనెక్టివిటీ రోడ్డు, కండ్రికి దగ్గరగా ఈ రోజున మీకు ఈ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇంకా ఈ ప్లాట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.